సూపర్ సిక్స్ సభ బంపర్ హిట్ అవ్వడాన్ని వైసీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని తెలుగుదేశం నేతలు అన్నారు. కూటమి ప్రజాప్రతినిధులు, నేతలతో కలిసి అనంతపురంలో పల్లా శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. మూడు లక్షల మంది సభకు స్వచ్ఛందంగా వస్తే భయపెట్టి తరలించారని, ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం పెరిగిందనేందుకు అనంతపురం సభ నిదర్శనమన్నారు.
ఈరోజు కొంతమంది ఫేక్ ప్రచారం చేస్తూ చాలామందిని ఆ స్కీమ్స్ ఏవో కట్ చేసి తీసుకొస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నారు. ఎవరైనా సరే మభ్య పెట్టి పది మందినో ఇరవై మందినో తేగలరు, కానీ లక్షల మందిని మాత్రం తేలేరు. మేము ఈ సభకి రెండు లక్షల మంది దాకా రావచ్చు అనుకున్నాం, కానీ వాస్తవానికి సుమారు మూడు లక్షల మంది స్వచ్ఛందంగా రావడం జరిగింది. మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరు, బస్సు పంపిస్తే బస్సులో రావడానికి ప్రయత్నం చేస్తారు, కానీ బస్సు నిండిన తర్వాత బస్సు ఎక్కువ కూడా వచ్చారు. అది ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకం, ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం. ఆ నమ్మకంతోనే భవిష్యత్తులో ఇంకా మెరుగైనటువంటి సుపరిపాలన అందిస్తారని నమ్మకంతోనే ఈరోజు ప్రజలు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలు ఆయన పాలన ఉన్నప్పుడు ఏ రోజు ప్రజల్లోకి రాలే. ఇంటిలో కూర్చొని సోషల్ మీడియానే వేదికగా తీసుకొని ఫేక్ ప్రచారాలు చేస్తూ గడిపారు.
రాయలసీమ అభివృద్ధికి నా దగ్గర ఒక రోడ్ మ్యాప్ ఉంది, దాన్ని అమలు చేస్తానని స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పడం జరిగింది. ఆయన మాటలు, ఆయన ఇచ్చిన హామీలు, ఆయన పదిహేను నెలల కాలంగా చేస్తున్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రజలకు భవిష్యత్తు పైన ఒక నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అందువల్లే అన్ని లక్షల మంది రాగలిగినారు. ఎర్రటి ఎండలో అంతసేపు కూర్చొని నిలబడి చాలామంది సభకు రాలేని వాళ్ళు రోడ్లపైనే లారీలెక్కి బస్సులెక్కి వింటా ఉన్నారు. ఆ మైకుల్లో వచ్చే మాటలు అంటే ఎంత ఉత్సాహం ఉంటుందో, ఎంత ఆసక్తి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సీమ గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డాగా మారిందనే దానికి మొన్న జరిగిన కడప సభలు, అట్లాగే ఈరోజు జరిగిన అనంతపురం సూపర్ హిట్ సభలో నిదర్శనాలు. ఈ ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి ఆదరణ వస్తా ఉందని కుట్రతో కుతంత్రంతో జగన్మోహన్ రెడ్డి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు.